Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ అండ్ కమిషన్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని అయితే పూర్తి వివరాలు అయితే చూసుకోవచ్చు. ఇక ఆఫ్ దీనిలోని ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది హైదరాబాద్లోని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషనర్ నుండి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. మొత్తం నెంబర్ ఆఫ్ పో post of the fill up the చూసుకుంటే కనుక ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. స్కే స్కేల్ ఆఫ్ the pay చూసుకుంటే కనుక ఇరవై వేల ఆరు వందల రూపాయల నుండి అరవై మూడు వేల ఆరు అరవై ఆరు రూపాయలు అయితే ఉంటుంది. పే గ్రేడ్ టూగా అయితే ఉంటుంది. అదేవిధంగా ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక S S C from recognition board school education నుండి ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. రిక్వైర్డ్ the standard చూసుకుంటే కనుక must be able to read and write Telugu and English and have the good P U C, should be the possess two wheeler and driving licence అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. ఇక దీనికి అప్లికేషన్ ఫామ్ అప్లికేషన్ చూసుకుంటే కనుక దీనికైతే లాస్ట్ డేట్ అయితే చూసుకుంటే కనుక జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగున అయితే లాస్ట్ డేట్ అయితే అప్లికేషన్ అయితే ఫామ్ అయితే ఉంటుంది. ఇక దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓబీసీ కేటగిరీ అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ నుండి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫామ్ చూసుకుంటే కనుక దీనికి అసలైతే దరఖాస్తు చేసుకునే విధానం ప్రాసెస్ చూసుకుంటే కనుక ఇదైతే ఆఫ్లైన్ పద్ధతిలో అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి దరఖాస్తు commissioner secretary Andhra Pradesh electricity regulate regulator commission నుండి రెడ్ హిల్స్ ఖైరతాబాద్కి అయితే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఇది ఈ అడ్రస్కి అయితే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫామ్ను కూడా చూసుకోవచ్చు. ఈ అప్లికేషన్ ఫామ్లో అయితే లేటెస్ట్ ఫోటో అయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే అటాచ్ చేయాలి. అదేవిధంగా name of the candidate and father name, date of birth, age, అదేవిధంగా present address and correspondent address, permanent address, అదే whether belong to A category అయితే ఆ కేటగిరీ అయితే ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక exam passed and school and college percentage and marks, secretary year of passing అయితే ఉంటుంది. డీటెయిల్ ఆఫ్ the experience చూసుకుంటే కనుక నేమ్ ఆఫ్ the organisation చూసుకోవచ్చు, period of the work and ఎప్పటి నుండి ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక మీరైతే ఎక్కడైతే అప్లై చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇక demand draft and particular fee చూసుకుంటే కనుక ఎక్కడైతే మీరైతే బ్యాంకు డీడీ అయితే తీయాల్సి ఉంటుంది. ఇక్కడ డిమాండ్ డ్రాఫ్ట్ అయితే ఐదు వందల రూపాయలు అయితే ఉంది. Drawn with the favour of the commission, the secretary and Andhra Pradesh electricity regulator commission నుండి అయితే డిమాండ్ డ్రాఫ్ట్ అయితే తీయాల్సి ఉంటుంది. తీసిన తర్వాత దానికి అటాచ్ చేసి అయితే మీరైతే ఆఫ్లైన్లో అయితే ఆ ఫామ్ని ఫిలప్ చేసి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారికైతే కాల్స్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి.
ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank for watching.